Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు రైతే రాజు అని యూట్యూబ్ ఛానల్. ప్రస్తుతం వికోట పలమనేరు పూల మార్కెట్లో పూల ధరల గురించి తెలుసుకునే ముందు ఇక ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది ఎలా ఉంది, ఇక ధరలు అనేవి ఎలా ఉన్నాయని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక ఈరోజు వికోట మార్కెట్లో స్టాక్ అనేది చాలా వరకు కూడా తక్కువగా రావడం అయితే జరిగింది. ముఖ్యంగా ఉగాది పండుగ దగ్గర ఉండడంతో రేట్లు అనేవి భారీగా పెరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోట మార్కెట్లో కేజీ ఎల్లో బంతిపూలు వచ్చేసి 5 రూపాయలతో నుండి 40 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక రెడ్ వచ్చేసి 40-45 రూపాయల వరకు కూడా బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రోజా పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో కేజీ రోజా పూలు వచ్చేసి 30 రూపాయలతో నుండి 90-95 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 100 రూపాయలు అయితే పోవడం అయితే జరిగింది. అది కూడా 1-2 బ్యాగులు ఆ ధర పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పట్టి ధరలు అయితే పోయాయి ఫ్రెండ్స్. ఇక చామంతి పూల విషయానికి వచ్చేసరికి ఈరోజు వికోటా మార్కెట్లో చామంతి పూలు వచ్చేసి మనకు కేజీ సెంటెల్లో వచ్చేసి 30 రూపాయలతో నుండి 210 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి 190 రూపాయలు బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ వచ్చేసి 120 నుండి 180 వరకు కూడా క్వాలిటీ పట్టి పోవడం అయితే జరిగింది. ఇక రబ్బర్ వచ్చేసి 90 రూపాయలు బెస్ట్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ వచ్చేసి 150 రూపాయలతో నుండి 190 రూపాయలు 200 రూపాయల వరకు కూడా అది కూడా పోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో కూడా చాలా వరకు కూడా పూలు తగ్గడం అయితే జరిగింది. స్టాక్ రావడం అయితే తగ్గడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక రేట్ల విషయానికి వస్తే పలమనేరు మార్కెట్లో ఈ రోజు ఎల్లో బంతిపూలు వచ్చేసి 35 రూపాయల దాకా పోయింది అని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఎల్లో వచ్చేసి 35 రూపాయలు, రెడ్ వచ్చేసి 40 రూపాయలు ఇక్కడ కూడా పలకడం అయితే జరిగింది మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక చామంతి వచ్చేసి 190 రూపాయలు, రోజ్ వచ్చేసి 105 రూపాయలు ఒక బ్యాగ్ పోయింది. మిగతా అంతా కూడా క్వాలిటీ లేనందువలన రేట్లు అనేవి కొద్దిగా తక్కువగా పోయాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూశాక ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ప్రతిరోజు ఏ ఏ మార్కెట్లో ఏ పూలు ఎలా అమ్ముతున్నారో మనం ప్రత్యక్షంగా పరోక్షంగా చూపించడం అయితే రైతుల కోసమే చూపించడం అయితే జరుగుతుంది. ఇక చూసిన తర్వాత రైతులు, వ్యాపారస్తులు అందరూ కూడా ఈ సమాచారం చూసిన తర్వాత లైక్ కానీ షేర్ కానీ చేస్తే ఈ సమాచారం అనేది ఇంకొంతమంది రైతులకి, వ్యాపారస్తులకి అవగాహన అనేది వస్తుంది ఫ్రెండ్స్. దయచేసి చూసిన తర్వాత ఒక లైక్ కానీ షేర్ కానీ చేయండి friends. Thank you for watching my channel. ప్రతిరోజు వికోటా మార్కెట్లో 11 గంటలకి పూల మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది friends. Thank you for watching my channel.